సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు మలివిడత ప్రజాపాలన నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల జారీ కోసం ప్రజల నుంచి వివరాలు సేకరించాలని తెలిపారు. రాష్ట్రంలో పెరుగుతున్న డెంగ్యూ, చికెన్ గున్యా వంటి వైరల్ జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. గోషామహల్లో నిర్మించబోయే కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణ ప్రణాళికను 50 ఏళ్లకు తగ్గట్టుగా రూపొందించాలని ఆదేశించారు. సచివాలయంలో వైద్యారోగ్య శాఖపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. రేషన్ కార్డులతో పాటు హెల్త్ కార్డుల జారీ కోసం అవసరమైన వివరాలు సేకరించేందుకు సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన నిర్వహించనున్నట్లు సీఎం వెల్లడించారు. హెల్త్ డిజిటల్ కార్డుల జారీ కోసం ఏ ఏ వైద్య పరీక్షలు చేయాలి, గ్రామాల్లోనే హెల్త్ చెకప్ శిబిరాలు ఏర్పాటు చేయాలా, ల్యాబొరేటరీల సాయం తీసుకోవాలా, వెంటనే పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని వైద్యారోగ్య శాఖ అధికారులను సీఎం ఆదేశించారు. హెల్త్ డిజిటల్ కార్డుకు సంబంధించి ఫ్రాన్స్లో ఉత్తమమైన విధానం అనుసరిస్తున్నారని, ఇటీవల విదేశీ పర్యటనలో తనను కలిసిన ప్రతినిధులు చెప్పారని, అక్కడ అనుసరించే విధానాన్ని పరిశీలించాలని అధికారులను సూచించారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు మొదటిసారి నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో 6 గ్యారంటీ పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 1,25,84,383 దరఖాస్తులు వచ్చాయి. గోషామహల్లో నిర్మించబోయే కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణ ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. రానున్న 50 ఏళ్ల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం కోసం భూ బదలాయింపు ప్రక్రియ, డిజైన్లు, ఇతర ప్రణాళికను వేగంగా పూర్తి చేయాలన్నారు. భవిష్యత్తులో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా రోడ్ల అనుసంధానానికి ప్రణాళికలు చేయాలని చెప్పారు. గోషామహల్లోని సిటీ పోలీస్ అకాడమీకి ప్రత్యామ్నాయ స్థలాన్ని కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో పెరుగుతున్న సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో డెంగ్యూ, చికెన్ గున్యా, వైరల్ జ్వరాలు పెరగడంపై ఆందోళన వ్యక్తం చేశారు. వ్యాధులు రాకముందే తగిన నివారణ చర్యలు చేపట్టాలని వెల్లడించారు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో దోమల నివారణకు స్ప్రే ముమ్మరం చేయాలని తెలిపారు. జీహెచ్ఎంసీ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో ఫాగింగ్ క్రమం తప్పకుండా జరగాలని అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి తనిఖీలు చేయాలని సీఎం స్పష్టం చేశారు. పనిచేయని ఉద్యోగులను ప్రజల ఆరోగ్య పరిరక్షణకు చేపట్టే చర్యల పట్ల ఉదాసీనంగా వ్యవహరించే వారిని సస్పెండ్ చేయాలని సీఎం తెలిపారు. జీహెచ్ఎంసీ, వైద్యారోగ్య శాఖ, కలెక్టర్లు సమన్వయంతో పనిచేయాలన్నారు. అవసరమైతే పోలీసు విభాగం, స్వచ్ఛంద సంస్థల సహకారంతో సీజనల్ వ్యాధులపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. అన్ని జిల్లాల్లోనూ కలెక్టర్లు, పంచాయతీరాజ్ అధికారులు సీజనల్ వ్యాధులపై వెంటనే ప్రత్యేక కార్యాచరణ చేపట్టాలన్నారు.